అమరావతి రాజధానిలోని TTD ఆలయంలో మొదటిసారి రథసప్తమి వేడుకలు అంగరంగ వైభవంగా సాగాయి. వెంకటపాలెంలోని ఆలయ మాడవీధుల్లో వెంకన్నస్వామి విహరించారు. తిరుమల తరహాలోనే ఇక్కడ కూడా గరుడ, సూర్యప్రభ, చంద్రప్రభ, హంస వాహన సేవలు నిర్వహించారు. విజయవాడ భక్తుడు ఉపేంద్ర వర్మ స్వామివారికి ముత్యాల పందిరి వాహనాన్ని విరాళంగా అందజేశారు. వాహన సేవల ముందు చిన్నారుల నృత్యాలు, కోలాటాలు అలరించాయి.
ముత్యాల పందిరి వాహనం ఏడు లక్షల ఎనభై వేలు అయిందండి. ఇది రెండో వాహనం అండి. మొదటగా లక్ష్మీనరసింహస్వామి దేవాలయంలో ఇవ్వడం జరిగింది. రెండోది రాజధాని ముఖద్వారంలో వేంచేసి ఉన్న వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ఈ భాగ్యం కలగటం మా కుటుంబ సమేతంగా ఎంతో ఆనందంగా ఉంది.
మొదటిసారి రథసప్తమి సందర్భంగా అధికారుల ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఇక్కడ ఐదు వాహనాలు ఈరోజు తిరుమలలో తరహా ఈ విధంగా నాలుగు మాడ వీధుల్లో భక్తుల కోసము అవసరమైన సేవలు, అవసరమైన నీటి వసతి, అన్నదానం కార్యక్రమాలు చేయడం జరిగింది. అన్నప్రసాదాలు విరివిగా పంచడం జరిగింది.